అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వారాహి అమ్మవారి గురించి చెప్తున్నానండి. వారాహి దేవత వరాహ అవతార యజ్ఞస్వరూపం. ఆమె మాతృకా దేవత, బగలముఖి స్తంభన శక్తి. వారాహి యోగ సిద్ధికారి. సముద్రపు లోతులో దాచిపెట్టబడిన భూమిని బయటికి తెచ్చిన అవతారం. అలాగే వారాహి కూడా మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటికి తెచ్చి యోగ సిద్ధిని ఇవ్వగల విద్య. అతి బలవత్తరమైన శక్తి. సమస్యను కూకటి వేళ్లతో పెకిలించి పారేయగలదు. రాత్రి వేళల్లోనే మనం వారాహి అమ్మవారిని ఎందుకు పూజిస్తాము అనేది ఇవాళ తెలుసుకుందామండి. నా పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నరసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారాహి గురించి కూడా ఈరోజు తెలుసుకుందామండి. వరాహుని స్త్రీతత్వమే ఈ వారాహి అమ్మవారు. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వారాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తూ ఉంటుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక మనం అమ్మవారి రూపం గురించి మాట్లాడుకుంటే వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తూ ఉంటుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. ఇక అమ్మవారి ఆరాధన ఎలా చేయాలో ఒక్కసారి తెలుసుకుందామండి. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజించడం చేస్తూ ఉంటారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల దర్శనం సైతం రాత్రి వేళల్లోనే తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, ఒడిస్సా, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఇక అమ్మవారు అసలు ఏంటి? అమ్మవారు ఒక సైన్యాధ్యక్షురాలు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని జాగృతం చేస్తుందని తరతరాలుగా నిలిచి ఉన్న ఒక నమ్మకం.
వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తులకు అనుభవమయ్యే విషయం. ఈ చిత్రంలో మీరు చూస్తున్నది వారాహిదేవి. ఈ అమ్మవారు శాక్తేయంగా కనిపిస్తూ ఉంటారు. శక్తిని ఉపాసించే ప్రక్రియ శాక్తేయము. వారాహి అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి సైన్యాధిపతి దండనాథ పేరుతో పిలువబడే వారాహి మాత శంఖము, చక్రము, నాగలి, గుణపం, అభయవరదాలతో దర్శనమిస్తూ ఉంటుంది. బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్త మాతృకలలో వారాహి ఒకటి. శాక్తేయులు వారాహిదేవి పార్వతీదేవి మాతృక అని నమ్ముతూ ఉంటారు. ఈ మాతృకలు దానవులపై యుద్ధానికి వెళ్ళేటప్పుడు అవసరానుగుణంగా దేవతల యొక్క శక్తులను సమీకరించి సృష్టించి తమ తమ ఆయుధాలను ఇచ్చినవి. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనచే సృష్టించబడి అన్ని మాతృకలను తనలో ఐక్యం చేసుకుని శంభును సంహరించినని ఈ శక్తి పురాణంలో ఉంది. దేవి భాగవతం ప్రకారం చండీ రక్తబీజుని సంహరించేటప్పుడు వారాహి మాతృకను సృష్టించినట. వారాహిదేవి వాహనం ఎనుము. పాసం ధరించి ఉండడం కూడా వాదనను బలపరుస్తూ ఉంటుంది. ఈమె కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. వారాహిదేవి వరాహముఖం అనగానే వరాహముఖం కలిగి చక్రం, కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. లలిత సహస్రనామాల్లో ఈ వారాహిదేవి నామం ఉండడం కనిపిస్తూ ఉంటుంది. వారాహిదేవి మందిరాల్లో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ వరాహి శక్తి నాభి ప్రాంతం నుండి మణిపుర, స్వాధిష్టాన మూల చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టమైనా సరే సాధ్యం కాని పనులైనా త్వరగా పూర్తవుతూ ఉంటాయి. నేపాలీయులు ఈమెను బారాహి అనే నామంతో కొలుచుకుంటూ ఉంటారు. బౌద్ధ మతం వారు వజ్రవారాహి, మరీచిగా ఈమెను పూజిస్తూ ఉంటారు. బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి సప్తమాతృకలు. మార్కండేయ పురాణంలో దేవీ మహత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుంచి వారి స్త్రీరూప శక్తులు బయటకు వస్తూ ఉంటాయి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రహ్మిణి, వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవిస్తారు. ఈమె ఉత్తర దిక్కుకు అధిదేవత. ఈమె చేతిలో నాగలి, రోకలి ఉంటుంది. నాగలి భూమిని దున్ని సేద్యానికి సంకేతం. రోకలి పండిన ధాన్యాన్ని దంచి మనకు ఆహారంగా మారడానికి సంకేతం. ప్రతి మనిషిలోనూ వారాహశక్తి నాభి ప్రాంతంలో ఉంటుంది. మణిపూర స్వాధిష్టాన మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. కుండలి శక్తిని జాగృతం చేస్తుంది. మనలో అస్తవ్యస్తంగా ఉన్న పృథ్వీ అనే బుద్ధిని రక్తబీజుడు లాంటి పిచ్చి ముక్కలతో అక్కర్లేని మనలో వరుసగా ఉద్భవించే ఆలోచనలు లలితామాత సైన్యాధ్యక్షురాలై దండనాయకి శక్తి అనే నాగలితో దున్నుతూ ఉంటే
తన సైన్యమైనటువంటి రథగజ తురగ పదాది దళాల సహాయంతో మనలో ఉన్న మానసిక వికారాలను అన్నింటినీ నాశనం చేసి జ్ఞానమనే సేద్యానికి అంకురార్పణ చేసి ధాన్యం అనే కుండలిని
పెంపొందిస్తుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you watching my video.